హలో అండి, హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు మాత్రం లేట్ అయింది లేసుడు. ఈరోజు నా పని మొత్తము ఎంత టైం పట్టుద్దో చూద్దాము. ఇంటి దగ్గర ఆడవాళ్ళు ఉంటారు, ఏం పని ఉంటుంది అన్నట్టుగా అంటారు కదా అందరూ. ఇంటి దగ్గర పని ఎన్ని తీర్ల పనులు ఉంటాయి ఒకసారి చూద్దామా. ఈరోజు మాత్రం నేను ఏమేం పని చేసినో చూద్దాము. ఏంటంటే ఈరోజు వర్షం వచ్చింది కదా, కొంచెం లేటుగా లేచినాము. ఎందుకంటే ఈ వర్షాల వల్ల పిల్లలకు స్కూళ్ళు కూడా లేవు. ఎందుకంటే వ్యాన్లు వచ్చే సౌకర్యము సరిగ్గా లేదు, అందుకోసమనే స్కూళ్ళు బంద్ చేసిండ్రు. మళ్ళీ అందులోటి వర్షం పడుతుంటే పని కూడా చేను దగ్గర పని ఏం లేదు కదా, ఇక చిన్నగా చేసుకోవచ్చులే అన్నట్టుగా లేట్ అయింది. మళ్ళీ ఇక్కడ ఏంటంటే మా ఊర్లలో చినుకులు పడతా ఉంటాయి కూడా, ఊకుడు సల్లుడు ఈ అలుకు వర్షం నీళ్ళు ఉన్నా సరే మళ్ళీ కూడా అలుకు వేయాలి, అలుకేసి ముగ్గులు పెట్టాలి. ఆ వర్షం వస్తా అంటే కూడా ఆ వర్షంలో కూడా కొట్టుకుపోయినా ఆ ముగ్గు అలుకు అయినా సరే చేస్తాము. ఎందుకంటే ఇక ఇంటి దగ్గర పెద్దోళ్ళు చెప్తారు కదా, ఇక వాళ్ళు చెప్పినట్టు చేయాలి. వర్షం వచ్చేటప్పుడు అలుకుడు ముగ్గు పెట్టుడు. ఇప్పుడు నేను అలకే ఈ అలుకు 10 నిమిషాలలో అట్లా కొట్టుకుపోతుంది, ఎందుకంటే చినుకులు వస్తున్నాయి కదా. అయినా సరే అది చేస్తాం, ఎందుకంటే పెద్దోళ్ళు చెప్పారు కదా, దానికి కూడా అంత మీనింగ్ నాకు తెలియదు. అయినా సరే ఇక వాళ్ళు చెప్పిరన్న చెయ్యాలి, ఎవరివైనా చేస్తాం మా ఊర్లలో అంతే. ఈ అలుకులు ముగ్గు పెట్టుడు మాత్రం కంపల్సరీ, ఎంత వర్షాలు వచ్చినా కూడా. ఈ ఆడవాళ్ళకు మాత్రం పొద్దున లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు, ఈ మాకు పల్లెటూర్లు ఉన్న వాళ్ళకి మాత్రం ఇంకొంచెం పని ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అంతా నేల ఉంటుంది కదా, ఇంటి ముందంతా ఈ మట్టి ఇది అంతా చికాకు. అందుకోసమని మాకు లేచినప్పటి నుండి కొంచెం పొద్దున్నే లేస్తాం మళ్ళీ మేము ఊర్లలో ఉండేటోళ్ళము. అయినా సరే ఈ పని తీరదు తొందరగా. ఈ ఒక్క పని వెనక పని, పని వెనక పని చేస్తాను కూడా పని తీరదు. ఆడవాళ్ళు ఇంటి దగ్గర ఉంటారు, ఈ ఇంటికాడ పని చేయలేరా, ఏముంది గీ కొంచెం పని చేసుకోలేరా, మేము ఉదయం నుండి సాయంత్రం వరకు అటు పోయేస్తాను, ఇటు డ్యూటీలో పోయేస్తాను, పనిలో పోయేస్తాను అని అంటారు కదా. కానీ ఆడవాళ్ళ పని తెలియకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పని ఎప్పటికీ ఎంత పని చేసినా తీరదు, పని ఉంటూనే ఉంటుంది. బయటికి అలుకు పని అయిపోయింది నాది. అలుకు పని అయిపోగానే ఇంట్లోకి వచ్చి మళ్ళీ ఇల్లంతా ఊకుడు చేయాలి కదా. అంటే ఫస్ట్ ఈ చెద్దలు తీసినాకనే ఈ పని చేయొస్తుంది కదా అన్నట్టుగా ఆ బయట పని అయిపోయింది. మళ్ళీ ఇంట్లోకి వచ్చి ఈ పని చేస్తాను. ఇంట్లో ఎవరన్నా చిన్నగా ఆడపిల్లలు అట్లా ఉంటేనేమో ఇంట్లో పని కొంచెం చేసేటోళ్ళు, కానీ మాకు ఆడపిల్లలు లేరు. లేకపోయేసరికి పని మొత్తము మేమే చేసుకోవాల్సి వస్తుంది. అయినా సరిగా చేసుకోవాలి కదా, తప్పదు. మన పని మనం చేసుకునుడు ఎంత మా ఇబ్బంది అయినా ఎంత లేట్ అయినా కూడా ఒక అడుగు ముందు లేచి చేసుకోవాలి. ఈ పనులు మాత్రం ఆడవాళ్ళకు వర్షాలు వచ్చినా ఎండలు కొట్టినా ఇంట్లో పనులు మాత్రం తప్పవు అసలు. ఉదయం నుండి సాయంత్రం వరకు చేస్తూనే ఉండాలి. మరి చేసినా కూడా అసలు ఆ పనికి వాల్యూనే ఉండదు. ఏం చేసిర్రు అన్నట్టుగా ఇంటి దగ్గరనే కదా అంటారు. మనం పొద్దున లేచినప్పటి నుంచి స్టార్ట్ చేస్తే పని సాయంత్రం వరకు పని చేసినా కూడా తీరదు.
మాకు కొంచెం ఈ రూమ్లో ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ ఊకి చేసేసరికి లేట్ అవుతుంది. అవి కడిగిన రోజు కానీ ఊకిన రోజు కానీ. ఈ వర్షం వస్తుంది కదా, అందుకే నీళ్ళు ఉన్నాయి ఇంకొంచెం. ఇప్పటిదాకా వర్షం వచ్చింది, ఇప్పుడు కూడా చిన్న చిన్నగా చినుకులు వస్తూనే ఉన్నాయి. అందుకే మా దగ్గర అంతా చుట్టూ నీళ్ళు ఉన్నాయి. మళ్ళీ మాకు నీళ్ళు ఎందుకు ఉంటాయంటే మా ఇల్లు చిలకలలో చివరికి ఉంది. ఉండేసరికనే ఆ నీళ్ళు కొంచెం ఊటలాగా అటు నుంచి ఇటు నుంచి ఊటలాగా వచ్చి నీళ్ళు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఈ అంట్ల పని, ఇల్లు పని, అలుకు సల్లుడు పని అయిపోయింది కదా, ఇక బ్రష్ చేసుకుంటే ఆ బ్రష్ చేసుకొని పొయ్యి కాడ పని చేయొచ్చు అన్నట్టుగా ముందు నేను బ్రష్ చేసుకున్న. ఈ పనులు అయిపోయినాక అక్కడ ఏం చేస్తానంటే నేను కొంచెం కాకర తీగ ఉంది, అది నేను వేసిన పాదు కంటే ఆ తీగ కొంచెం బయటకు వచ్చింది. అందుకోసమని మళ్ళీ బయటకు వస్తే కింద పారితే ఖరాబ్ అయిద్దని మళ్ళీ అదే మండ మీదకి వేసిన. నేను మాత్రం ఇట్లా ఇంటి దగ్గర కూరగాయ చెట్లు అవి ఇవి కొంచెము పెడతామంటే ఇంటి దగ్గర ఉంటే మనకు మంచిది కదా, మన చేనులో మనకు పండినట్టు ఉంటుంది. ఇక ఆ బ్రష్ ఇక కిచెన్లోకి పోయినా మళ్ళీ ఈ వంట పని చేయాలి కదా, ముందు బియ్యం కడిగి అటు పక్కన పెట్టి ఇంట్లో ఈ బెండకాయలు ఉంటే మాకు మా పసుపులో వేసిన బెండ చెట్లకి వెళ్ళిన బెండకాయలను అది తెచ్చి బెండకాయలు వండుదాం ఇవాళ. మళ్ళీ వర్షం వస్తుంది, చేను దగ్గర పోలిగే వేరే కూరగాయలు కూడా ఏం లేవు. నిన్న ఉన్న ఇంట్లో ఉన్న బెండకాయలు ఉంటేనే ఆ బెండకాయలనే కట్ చేస్తాను. మళ్ళీ ఇప్పుడు వర్షాకాలం కదా, అది పులుసు పెడితే జలుబు అట్లా చేస్తుందని ఆ ఇగురులాగా వండుదామని కట్ చేసుకుంటున్నాను చిన్న చిన్న ముక్కలుగా. ఏంటంటే ఇది మళ్ళీ కరెంటు ఇంట్లో ఒకసారి కరెంటు పోతుంది వస్తుంది, అందుకోసమనే అట్లా కరెక్ట్ రావట్లేదు. ఈ ఇంట్లో పని మాత్రం మళ్ళా ఈ ఉదయం నుండి సాయంత్రం వరకు మనం పనులు చేసుకునేటప్పుడు మనం కిచెన్లో ఎక్కువ ఉంటాం కదా మనం పని చేసే టైంలో, అందుకోసమని కొంచెం ఆ కిచెన్లో నీట్గా ఉంచుకుంటే మనకు కూడా పని చేసేటప్పుడు మంచిగా అనిపిస్తుంది. లేకపోతే గ్యాస్ కాడ అంతా చికాకు ఉంచుకుంటే గలీజ్ ఉంటుంది కదా, అందుకోసమని మనం ఫస్ట్ పడుకునే ముందే గ్యాస్ కాడ ఏం లేకుండా నీట్గా చేసుకొని పండుకోవాలి. నేను మాత్రం సాయంత్రం పూటనే గ్యాస్ కాడ మొత్తం క్లీన్ చేసి పండుకుంటా. అందుకోసమనే మళ్ళీ వంట చేయడానికి వస్తారు కానీ నేను గ్యాస్ కాడ ఏం పని ఉండనియ్యను. అప్పుడైతే మంచిగా చేసుకోవచ్చు. మళ్ళీ అప్పుడే గ్యాస్ కాడికి అప్పుడే చేయాలంటే చికాకు ఉంటుంది, అంత గ్యాస్ కాడ తడి తడి చేయబుద్ధి కాదు పని. నాకు ఇక అక్కడ అన్నం, కూర, చాయ్, వంట అన్ని పనులు అయిపోయినాయి. అయిపోయినాక ఇక కొంచెం మొక్కజొన్న కంకులు నిన్న సాయంత్రం మా చిలక నుండి తెచ్చినాము. ఆ కంకులు ఒలిసి ఏమన్నా చేయమంటే ఆ కంకులు కొన్నే ఉన్నాయి కదా, గ్యారెలు చేసే అన్ని లేవు. ఇక ఆ రెండు కంకులు ఉంటే అవి ఒలిసి గింజలను నిమ్మలంగా ఒలిసి చేద్దాం అన్నట్టుగా వస్తాను. ఇప్పుడు కంకుల సీజన్ కదా ఈ వర్షాకాలము, ఈ ఊర్లలో ఆ కంకులు కానీ కూరగాయలు కానీ పువ్వులు కానీ ఇలాంటి టైంలో ఇప్పటి కాంచి కొన్ని కొన్ని దొరుకుతాయి, అన్నీ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయినప్పటి కాంచి మొదలు పెడితే మళ్ళీ ఎండాకాలం వచ్చేంత వరకు ఆ కూరగాయలు కానీ పువ్వులు కానీ ఇంకా ఇంట్లో ఇలాంటి కంకులు కానీ ఇలాంటివి దొరుకుతాయి. ఇక నేను ఈ గింజలు వేయించుదాం, బయట వర్షం ఒకటి వస్తుంది, ఇంట్లో ఏదో ఒకటి చేయాలి కదా. ఇప్పుడు వంట పని అంతా అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ వేయించుదాం అన్నట్టుగా వేయించుతాను. ఇవి వేయించుకొని తింటే చాలా బాగుంటుంది కదా.